So
first డైలాగే వాడుకోతో start అయ్యారు. You know the meaning?
I actually didn't know. నాకు ఈ డబ్బింగ్ కూడా నేను చెప్పేశాను. అది తర్వాత ట్రైలర్ వచ్చినప్పుడు అందరూ చెప్పారు యాక్చువల్లీ చేంజ్ చేయాలి. నాకు చాలా బాధగా ఉంది, ఎందుకంటే నాకు ఎప్పుడు లిప్సింగ్ బాగా రావాలి, లేదంటే అందరికీ తెలిసిపోతుంది కదా ఈ అమ్మాయి వేరేదో చెప్పింది అండ్ ఇప్పుడు వేరేదో వచ్చింది అని. సో నాకు అది ఎప్పుడూ ఇష్టం లేదు. మనం కూడా సినిమా చూస్తాము, అక్కడ వస్తే మనకి కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఫస్ట్ నుంచి నేను చాలా కేర్ఫుల్గా ఉన్నాను, ఎలా లిప్సింగ్ అవుతుందా, డబ్బింగ్ చేసినప్పుడు ఏమైనా ప్రాబ్లం, ఆ టైం స్పేసింగ్ కూడా నేను చెక్ చేసి చేస్తాను. సో అక్కడ బద్మాష్ ఫస్ట్ డైలాగే తప్ప అయినప్పుడు నాకు చాలా బాధగా అయింది. నేను చెప్పాను, no I just say బాడుకోవాలి, why change the dialogue. Then అప్పుడు చెప్పారు అది సెన్సర్లో వెళ్తుంది అని, అండ్ అందుకే చేంజ్ చేసాము. బట్ అది తర్వాత సెన్సర్ బోర్డ్ ఓకే చెప్పిన తర్వాత అదే ఉంది. ఇప్పుడు నాకు చాలా సంతోషం.
ట్రాక్టర్ ముందే నడిపారా ఈ సినిమా నేర్చుకున్నారు?
లేదు, నేర్చుకోవడానికి ఏముంది యాక్చువల్లీ, బట్ కొంచెం కష్టం. ఎలా అందరూ యూజ్ చేస్తారో నాకు తెలియదు, చాలా కష్టం. ఒక 2-3 టైమ్స్ చేశాను, but it's very nice, very interesting. And ఈ మూవీలో నేను చాలా చేశాను which I didn't even imagine. మనకి కొంచెం ఇమాజినేషన్ ఉంటుంది కదా ఇలా రోల్స్ చేస్తాము అని. ఇది అన్నీ ఒక పేట్రియాటిక్ ఫీల్ లాగా ఉంది నాకు.